అందరికీ జై శ్రీరామ్. శ్రీ సరస్వతి దేవి నమః. హిందూ రాష్ట్ర సమన్వయ సమితి నేతృత్వంలో వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఈ రోజు భాగ్యనగర్లోని ఎండోమెంట్ కమిషనర్ ఆఫీస్ కి రావడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ మనము వీళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాము. ఒకటి, అక్షరాభ్యాసం అనేటువంటిది సరస్వతి అమ్మవారి దేవాలయంలో చేయడం అనేటువంటిది ఒక సెంటిమెంట్. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంతేకాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు వివిధ రాష్ట్రాల నుండి కొన్ని లక్షల మంది ఈ యొక్క అక్షరాభ్యాసం చేయించుకోవడానికి సరస్వతి దేవాలయానికి వస్తూ ఉంటారు. భారతదేశంలోనే రెండవ ఒక అమ్మవారి క్షేత్రము, సాక్షాత్తు వ్యాస మహర్షుల వారు స్థాపన చేసినటువంటి ఆ ఒక అమ్మవారి యొక్క క్షేత్రం ఇది. ఇక్కడ అక్షరాభ్యాసము 150 రూపాయల టికెట్ కి ఒక ప్రసాదము లడ్డు ఇస్తారు. ఆ లడ్డు కూడా మేము ఇప్పుడు ఇవ్వడానికి కుదరదు, ఎందుకంటే మా దేవాలయం లాస్ లో వెళ్తుంది అని చెప్తున్నారు. భక్తులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇది 6A temple. కోటి రూపాయల ఆదాయం ఉంటేనే 6A temple కిందకు వస్తుంది. అంత ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఈ రోజు లాస్ లో ఉంది అని చెప్తున్నారు. ఏ నోటితో చెప్తున్నారో మేము చెప్పడానికి వీల్లేదు. అందువల్ల ఏదైతే వీళ్ళు పెంచాలి అనుకుంటున్నారో, అంటే ఒక ప్రసాదం లడ్డు ఏదైతే మేము ఇవ్వము అని చెప్తున్నారో, వెంటనే ఒక నిర్ణయాన్ని వాళ్ళు విరమించుకోవాలి. ముందులాగానే వాళ్ళకి ఆ ఒక 150 రూపాయల టికెట్ల ఒక లడ్డు ఖచ్చితంగా ఇవ్వాలి. రెండవది, అక్షరాభ్యాసం కోసం కాకుండా వేరే ఏదైతే ఒక లడ్డు 500 గ్రామ్స్ లడ్డూకి 100 రూపీస్ ఉండేది, దాన్ని కూడా ఇప్పుడు 150 రూపాయలు చేస్తున్నాము అని చెప్పేసి ప్రకటన చేశారు. ప్రతి దానిని కూడా వ్యాపార దృష్టికోణంలో చూస్తున్నారు. అలా కాకుండా ముందు రేటునే ఉంచాలి, సాధ్యమైతే వీలైతే దాన్ని కూడా ఫ్రీగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, అక్షరాభ్యాసం అనేటువంటిది ఇది ఒక మన Telugu రాష్ట్రాల్లో ఇది ఒక ఆచారం అనేటువంటిది. దీనిని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకుని ఈ యొక్క అక్షరాభ్యాసాన్ని ఉచితంగా చేయాలి. అక్షరాభ్యాసాన్ని ఉచితంగా చేయండి. పేదవాడు వచ్చి అక్కడ తన పిల్లలని మొదటి అక్షరము అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో చెయ్యాలి అనేటువంటి భావనతో వస్తాడు. కానీ ఇంత రేట్లు మీరు పెట్టడం వల్ల అది వీలు కావట్లేదు. అక్కడ మొబైల్ కూడా లోపల అలోలేదని చెప్తున్నారు. ఫోటో కోసము మళ్ళీ బయట వచ్చి 150, 200 రూపాయలు ఇచ్చి కొనుక్కునేటువంటి ఒక పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కటి వ్యాపార కేంద్రంగా మార్చేశారు. ఇది దేవ ఆదాయ శాఖ ధర్మ ఆదాయ శాఖగా మారిపోయింది, దోపిడీ కేంద్రంగా మారిపోయింది, వ్యాపార కేంద్రంగా మారిపోయింది, రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయింది. దయచేసి బాసరలో అక్షరాభ్యాసం ఉచితంగా చేయాలి. అలాగే లడ్డు రేట్ ఏదైతే ఉందో దాన్ని పెంచడానికి వీల్లేదు. ఈ యొక్క డిమాండ్ ని 15 రోజుల లోపల మీరు క్లియర్ చేయకపోతే, దీని మీద ఒక సానుకూలమైనటువంటి నిర్ణయము తీసుకోకపోతే స్టేట్ వైడ్ ఎడ్యుకేషన్ చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని మేము ప్రారంభం చేస్తాము. బాసర క్షేత్ర ప్రక్షాళన అయ్యేంత వరకు మేము ఆగేది లేదు. ఎండోమెంట్ కమిషనర్ ఉండొచ్చు, ఎండోమెంట్ మినిస్టర్ ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీనికి సమాధానం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.